అందరికీ మరణాత. దివ్యదేవుడు మిమ్మును దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో దేవదారు మ్రానును గూర్చి వ్రాయబడి ఉన్న అనేకమైన మాటలలో మూడు ప్రాముఖ్యమైన మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 18వ వచనము. మందిరము లోపలనున్న దేవదారు పలకల మీద గుబ్బలను వికసించిన పువ్వులను చెక్కబడి ఉండెను. మందిరము లోపల ఉన్నటువంటి దేవదారు మ్రాను, అలాగనే దేవదారు స్తంభములు, సొలొమోను కట్టించినటువంటి దేవాలయము ఏ విధముగా నిర్మింపబడి ఉన్నది అని మనము చూస్తే, అనేకమైనటువంటి దేవదారు మ్రానులను దావీదు మహారాజు సమకూర్చగా, సొలొమోను కట్టించిన దేవాలయములో దేవదారు మ్రానులతో అనేకమైనటువంటి పనులను జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మందిరము లోపల ఉన్నటువంటి దేవదారు మ్రాను వలె దేవుని పిల్లలమైనటువంటి మనము కూడా నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నీ మందిరావరణమునందు ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని వ్రాయబడి ఉన్నది కనుక దేవుని పిల్లలమైనటువంటి మనము కూడా దేవుని యొక్క సన్నిధానములో గడపవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క మార్గములో నడవలసిన వారమై ఉన్నాం. రెండవ మాట 104వ కీర్తన 16వ వచనం. యెహోవా వృక్షములు తృప్తి పొందుచు ఉన్నవి, ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తి పొందుచు ఉన్నవి. దేవుని పిల్లలారా, లెబానోను వృక్షము తృప్తి పొందుచు ఉన్నది. చూడండి, మనము ప్రభువు ఇచ్చేటువంటి తృప్తిని పొందవలసిన వారమై ఉన్నాం. ఇశ్రాయేలీయులను పోషించినటువంటి దేవుడు, వారి మధ్యలో నడిచినటువంటి దేవుడు, పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నటువంటి దేవుడు మనలను కూడా అన్ని విషయములలో తృప్తినిచ్చి నడిపించేటువంటి వారై ఉన్నారు గనుక ప్రభువిచ్చేటువంటి ఆత్మీయ శరీర దీవెనలతో మనము సాగిపోవుదుము గాక. మూడవ మాట యెషయా గ్రంథము 14వ అధ్యాయం 8వ వచనం. నిన్ను గూర్చి తమల వృక్షములు, లెబానోను దేవదారు వృక్షములు హర్షించుచు ఉన్నవి. దేవదారు వృక్షములు హర్షిస్తూ ఉన్నవి. ప్రభువును మనము మరి స్తుతించే వారముగా, ఘనపరిచే వారముగా, ప్రభువును బట్టి హర్షించే వారముగా మనం ఉండాలి. చూడండి, దేవదారు మ్రానులు దేవుని మందిరము లోపల ఉన్నవి. దేవదారు మ్రానులు తృప్తి పొందుచు ఉన్నవి. దేవదారు మ్రానులు హర్షించుచు ఉన్నవి. ఇట్టి కృప ప్రభు మన ఎల్లరికూ అనుగ్రహించి రాకడకు సిద్ధము చేయును గాక. God bless you.